Hey all, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? I'm very fine. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి ప్రోడక్ట్ గురించి మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. అదేంటంటే నేను పడిన కష్టం. ఈరోజు కొద్దిగా లేజీగా లేసానండి. లేట్‌గా కూడా లేసాను. Very lazy morning. లేచి అప్పుడు గుర్తొచ్చింది, అమ్మ బాబోయ్! క్యారియర్ పెట్టాలి కదా పిల్లలకి అని చెప్పి. ఇక పరుగు పరుగున వంటగదిలోకి వచ్చేసానండి. స్టవ్ ఆన్ చేస్తే ఆన్ అవ్వలేదండి. అంటే సిలిండర్ అయిపోయిందని అనిపించింది. వెంటనే ఇక ఏం చేయాలి? మనకు ఇంకొక ఆయుధం కావాలి కదండీ! సో, నా దగ్గరున్న ఇండక్షన్ స్టవ్‌ని బయట తీశాను. చాలా రోజులయిందండి. ఈ మధ్య దాన్ని ఒక 2 మంత్స్‌గా వాడలేదు. సో, ఇంకేమి ఆలోచించకుండా ఇండక్షన్ స్టవ్ తీసి చక్కగా దానిపైన టీ అయితే ఫస్ట్ తయారు చేసేసుకున్నానండి. ఎందుకంటే అది నా ఇమ్యూనిటీ బూస్టరు, నా ఎనర్జీ బూస్టర్. ఎందుకంటే ఆ టీ లేకపోతే నాకు నిద్ర మత్తు పోదు. వెంటనే ఇంకో పని అస్సలు చేయలేనండి. ఇక్కడ చూపించేది లో గ్లైసీమిక్ ఇండెక్స్ షుగర్ అండి. ఇది కేసరి అనే కంపెనీ వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారు. It's not a promotion by the way. Just నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్‌ని నేను మీకు ఇస్తున్నాను అంతే అండి. ఎవ్వరు నాకు ఏ ప్రమోషన్స్ ఇవ్వరు. నాదేం అంత పెద్ద గొప్ప ఛానల్ ఏం కాదు. ఆల్మోస్ట్ ఒక 200 మెంబర్స్ నా వీడియోస్ చూస్తే గొప్ప ప్రతిరోజు. సో నాకు అలాంటి ప్రమోషన్స్ ఏమి రావు. నాకు నచ్చే ఐటెమ్సు, నాకు యూస్‌ఫుల్ ప్రోడక్ట్సు మీతో ఎప్పుడు షేర్ చేస్తుంటాను. సో, ఆ షుగర్ వేసుకొని నేను టీ అయితే తీసుకొని వెంటనే పిల్లలకు గీ రైస్ తయారు చేశానండి. గీ రైస్‌లో జస్ట్ నెయ్యి వేసి పట్టా లవంగం, ఏలక, బిర్యానీ ఆకు, స్టార్ అనైజు, మన దగ్గర ఉండే గరం మసాలా చెత్తంతా దాంట్లో వేసేయాలండి. వేసేసి కాస్త వేగాక కొంచెం ఆనియన్ వేసి తర్వాత బాస్మతి రైస్‌ని సోక్ చేసి ఉంటాను ముందే. అది దాంట్లో కలిపేసి ఒక 1:1 రేషియోలో వాటర్ యాడ్ చేశాను. సాల్ట్ వేసుకొని కుక్కర్ 2 విజిల్స్ పెట్టేసుకున్నాను. అంతే, గీ రైస్ రెడీ అయిపోయింది. సో, ఈ గీ రైస్‌కి కాంబినేషన్‌గా పన్నీర్ బటర్ మసాలాని రెడీ చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ లైక్ అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు, ఆనియన్స్, టమోటో ఇవన్నీ కూడా మిక్సీలో వేసి ప్యూరీ చేసేసాను. ఈ లోపల కాస్త వామ్ వాటర్‌లో పన్నీర్ ప్యాకెట్‌ని సోక్ చేసి పెట్టాను. ఎందుకంటే ఎప్పుడు అలా చేస్తే ఫ్రిడ్జ్‌లో ఉన్న పన్నీర్ హార్డ్‌గా ఉంటుంది. ఈ వామ్ వాటర్‌లో వేసి సోక్ చేసిన దానివల్ల పన్నీర్ సాఫ్ట్ అవుతుంది. సో, దీన్ని మంచిగా పెద్ద నైఫ్‌తో చిన్న చిన్న క్యూబ్స్‌గా కట్ చేసుకున్నాను. పన్నీర్ కూడా చాలా సాఫ్ట్‌గా ఉందండి. ఎప్పుడు కూడా మీరు షాప్‌లో పన్నీర్ తెచ్చుకునేటప్పుడు, మష్రూమ్స్ తెచ్చుకునేటప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ఎక్స్‌పైరీ డేట్స్ 2 కూడా చూసుకోండి. వాళ్ళేమో ఎప్పుడో తెచ్చి అక్కడ పెట్టేసి ఉంటారు. ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసి ఉంటారు. మనం తెలియక తెచ్చుకొని కర్రీ చేసుకున్నాక దాని ఎఫెక్ట్ తెలుస్తుందండి. పన్నీర్ అప్పుడు చాలా పులుపుగా ఉంటుంది. సో, తప్పకుండా అందరూ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ఎక్స్‌పైరీ డేట్ చూసుకొని తెచ్చుకోండి.
ఆ తర్వాత ఒక కడాయి పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని కాస్త ఆయిల్ యాడ్ చేసి పట్టా లవంగము, బిర్యానీ ఆకు, స్టార్ అనేసి వేశాను. అది వేశాక ప్యూరీ కూడా అందులో వేసేసి బాగా కలిపేసి పచ్చి వాసన పోయే వరకు కాస్త వాటర్ కూడా యాడ్ చేసి మూత పెట్టి బాగా ఉడికించుకున్నాం. ఈ ప్యూరీలోనే నేను కాస్త పసుపు, ధనియాల పొడి, కారం పొడి కూడా కలిపేశాను. ఎప్పుడు కూడా ఈ యొక్క పేస్టు బాగా కలిసిపోవాలండి. ఆయిల్ పైకి తేలే వరకు, ఆ రా స్మెల్ అంతా కూడా బయటకొచ్చేసే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక క్యూబ్ బటర్ వేశాను. Because it's a paneer butter masala కాబట్టి కాస్త బటర్ కూడా యాడ్ చేశాను. ఫైనల్‌గా అంటే ఫైనల్ ఏం కాదు. పన్నీర్‌కి ముందు నేను కాస్త కసూరి మేతిని క్రష్ చేసి వేశానండి. ఇది ఒక టేస్ట్ అండ్ ఫ్రాగ్రెన్స్ ఎన్హాన్సర్ అనమాట. అంటే మంచిగా వాసనిస్తుంది. అలాగే రుచి గూడా ఇస్తుంది. మంచి టేస్ట్ ఇస్తుంది. సో, నేను పన్నీర్ బటర్ మసాలాలో కానీ, బటర్ చికెన్‌లో గానీ ఈ కసూరి మేతి కాస్త క్రష్ చేసి వేస్తాను. ఆ తర్వాత ఫైనల్‌గా పన్నీర్ ముక్కలైతే వేసేసాను. ఈ పన్నీర్ ముక్కలు నేను చెప్పాను గదా! ఇదొక మంచి టిప్ అనమాట. మనం కట్ చేసి క్యూబ్స్ వేసే ముందు ఆ ప్యాకెట్‌తో పాటు పన్నీర్‌ని వార్మ్ వాటర్ అంటే వెచ్చటి నీళ్ళల్లో కాసేపు సోక్ చేశారంటే హార్డ్‌గా ఉన్న పన్నీరు సాఫ్ట్ అయిపోతుంది. సో, ఇలా నేను పన్నీర్ బటర్ మసాలా చేసేసానండి. ఫైనల్‌గా సాల్ట్ కూడా యాడ్ చేసి కాస్త మూత పెట్టి ఆయిలు, బటరు పైకి తేలే వరకు ఉంచుకున్నాను. ఆ తర్వాత మనకెంత కన్సిస్టెన్సీ కావాలో అంతకు తెచ్చుకొని స్టవ్ ఆపేసామనుకోండి, చక్కగా paneer butter masala with ghee rice ready అయిపోయింది. సో, లేట్‌గా లేసినా స్టవ్వు I mean cylinder అయిపోయినా కూడా నాకున్న ఈ ఇండక్షన్ స్టవ్ వల్ల నేను ఈరోజు వంటయితే చకచకా చేయగలిగాను. పిల్లలకైతే నేను చక్కగా క్యారీర్ ఇవ్వగలిగానండి. So, my dear friends and ladies, నేను చెప్పేదేంటంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇండక్షన్ స్టవ్ అయితే కొనుక్కోండి. ఇది జస్ట్ ఒక 1200 నుంచో లేదా 1500 నుంచో మినిమమ్ ప్రైస్ స్టార్ట్ అవుతుంది. నాదైతే పీజియన్ కంపెనీ వాళ్ళదండి. చాలా బావుంది. ఈజీ టు యూజ్ అనమాట. ప్లస్ అండ్ మైనస్ నొక్కుకుంటూ హీట్‌ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. దీంట్లో నేర్చుకోవాల్సిందేం అంత పెద్దదేం లేదు. ఎలా ఆపరేట్ చేయాలో ఏంటో షాక్ కొడుతుందేమో అనే భయం అస్సలు లేదండి. మీరు నిర్భయంగా ఇదొకటి కొనుక్కొని పెట్టుకోండి. ఎప్పుడైనా సిలిండర్ అయిపోయిందనుకోండి, మనకిది వెంటనే యూజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్‌ఫుల్ కూడా నచ్చేదే కాదు, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీకు ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది అని అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి మీ వాళ్ళకు షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఇండక్షన్ స్టవ్‌ని కొనుక్కోండి. ఇంకొక వీడియోతో కలిసే వరకు బాయ్ బాయ్.